హాయ్ అండి, welcome to Usha's kitchen. ఈరోజు వచ్చి ములక్కాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఏమీ లేదండి, చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఇందులో ఒక 3 ములక్కాయలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టమాటా కాయలు 3 తీసుకొని పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ సరిపడా వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా తాలింపు గింజలు, మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 ఎల్లిపాయలు కచ్చాపచ్చగా దంచిన యాడ్ చేసుకొని, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా వేయించుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలని తొక్కు తీసినవి ఉన్నాయి కదా, ఇవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి ఎప్పుడైనా సరే ఈ ములక్కాయలని ఒక 5 నిమిషాల మటుకు ఎమ్మటే టమాటాలు యాడ్ చేయకుండా అంటే ఆ స్మెల్, ఆ పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. మనం ఒక 5 మినిట్స్ వీటిని ఉడకనిచ్చేయాలి. మూత పెట్టుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే అదంతా అంటే ఆ వాసన అంతా, పచ్చివాసన అంతా పోతుంది, ముక్కకు పడుతుంది. ముక్క కూడా వేగింది, ఉల్లిపాయలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిలోకి మనం ఈ టమాటాలను ఎప్పుడైనా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్దగా కట్ చేస్తే ఉడకవు కాబట్టి బాగా సన్నగా ఉల్లిపాయల సైజులో కట్ చేసుకోవాలి, తొందరగా ఉడుకుతాయి కాబట్టి. వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని మొత్తం ఈ ములక్కాయలకి అంత తాలింపుకు పట్టే విధంగా కలుపుకోవాలి. మనం ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ ఎందుకు ఇప్పుడు వేసుకుంటున్నామంటే టమాటాలు ఉడకాలి కాబట్టి, మొత్తం ముక్కకి కరెక్ట్గా పట్టి వాటర్ కూడా కొద్దిగా వస్తుంది. మరొక 5 నిమిషాలు ఉడికించుకొని ఇలా మూత తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు టమాటాలు కూడా ఉడికేసాయి, మొత్తం కంప్లీట్ అయ్యి దగ్గరికి పడ్డది. కాబట్టి ఇందులోకి మనకు రుచికి సరిపడా ఒక 1 టేబుల్ స్పూన్ కారం అండి, మీ టేస్ట్కి తగ్గట్టు. మనం ఆల్రెడీ 2 పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. కొంచెం కారం స్పైసీ తక్కువ తినాలనుకునేవారు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. మొత్తం ఇది ముక్క పట్టే విధంగా కలుపుకొని ఇందులోకి నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాను. ఎందుకంటే మనకి కొంచెం పులుసు లెక్క, గ్రేవీ లెక్క రావాలి అనుకునే వాళ్ళు వాటర్ తీసుకోవచ్చు. వద్దు అవసరం లేదనుకునేవారు ఒక 5 మినిట్స్ ఉడికించి బంద్ చేసుకోవచ్చు. కానీ నేను ఒక 1 గ్లాస్ వాటర్ తీసుకొని మొత్తం యాడ్ చేసుకున్నాను.
మరొక 5 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ములక్కాయ కర్రీ రెడీ.